మావిడ ఇటు ఉన్నాడండి. అమ్మ ఎలా తిరిగి ఎలా తిరిగి తల్లి నీ పక్క మధ్యలో ఖాళీ అవ్వాలి, మనం వీడియో తీస్తాం కదా.
ఆరతి
కొద్దిగా కొద్దిగా కొద్దిగా
రామారెడ్డి గారు
పక్కనే ఉన్నాడు, పక్కనే ఉన్నాడు.
ఆరతి ఇవ్వండి మామగారు.
వెనక్కి జరగండి, ఇక మీ ఇద్దరు వెనక్కి జరగండి అమ్మా. ఇక ఈయన ఈయన ఎవరు? ఫేస్ పడాలి మీ ఈపుగా.
చేస్తారు.
మీరు వెనక్కి జరగండి.
అట్టుకో.
Okay sir, thank you. అలాగే.
ఉదాహరణ మీరు చూశారు మొన్న మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క చిలకలూరుపేట సభ, పోలీసులు యొక్క ఎస్పీలు, ఐజీలు కూడా ఇంకా ఇంకా జగన్మోహన్ రెడ్డి తాబేదారులుగా పనిచేస్తూ ప్రధానమంత్రి సభను కూడా అపహేళన చేయడానికి ప్రయత్నం చేసిన దుర్మార్గులు ఈ రాష్ట్రంలో అధికారులు ఇంకా పనిచేస్తున్న సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దుర్మార్గమైన అధికారుల్ని విచారణ చేసి క్రమశిక్షణ చేయాలి ఎలక్షన్ కమిషన్ అనే మాటని ఆల్రెడీ మా యొక్క మూడు రాజకీయ పార్టీలు కూడా ఆల్రెడీ రిపోర్ట్ చేసిన సందర్భంగా దాని మీద యాక్షన్ చేయమని కూడా మాట్లాడుతూ ఉన్నాం. కారణం ఏంటంటే వాస్తవాల్ని నేనే ఫిజికల్గా ఆ సభలో ఎంటర్ అయ్యా, ఎన్ని వేల మంది ఎన్ని లక్షల మంది వచ్చారనే మాటను చెప్పడానికి ధైర్యంగా ఉంది. చెప్తాను, రాబద్దాల ప్రచార మాధ్యాలతోటి ప్రత్యేకంగా అబద్ధాల మంత్రులు చేసి దాన్ని ఆ కూటమి ఏమీ కాలేదు ఏమీ కాలేదు మీరు ధైర్యంగా ఉండాలని వాళ్ళ కార్యకర్తలు చెప్పుకోవడానికి అపహాసం చేస్తున్నారు. సిగ్గు లజ్జ లేని వైఎస్ఆర్ పార్టీ మంత్రులు కానీ వారి యొక్క నాయకులు కానీ అది దిక్కుమాలిన పార్టీగా నేను భావిస్తూ ఉన్నాం. కూటమి గెలుపు ఖాయమని చెప్తా ఉన్నాం. నువ్వు భయపడుతున్నావు భయపడుతున్నావు భయంతో మీరు మాట్లాడుతున్న సందర్భంగా ఆబద్ధాలు మాట్లాడుతున్నారు. మరొకసారి రిపీట్ చేస్తున్నారు. ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా మీ పద్ధతి ఎక్కడా మారలేదనే మాటని చెప్పడానికి బాధ కలుగుతుంది. రండి, ప్రజా కోర్టు సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, ఈ రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన శాసనసభ ఎన్నికలు ఉన్నాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరు పోటీ చేస్తున్నారు. అప్పుడే డబ్బులు పంపిణీలు మొదలుపెట్టారు. ఇది వాస్తవం అనే మాటని ఎవరికి తెలియంది కాదు, రహస్యం కాదు. డబ్బులతో గెలవాలని ఆలోచన చేస్తున్నాం. చేయండి చూద్దాం మీ డబ్బులు ఎక్కడ పనిచేస్తాయో. ఇటు కర్ణాటకలో చూసాం, ఇటు తెలంగాణలో చూసాం, ఇక్కడ కూడా చూడబోతా ఉన్నాం. మీరు ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎన్ని మందు బాటిల్ ఇచ్చినా కూటమి గెలుపు ఖాయం అనే మాట చెప్తా ఉన్నాం. Thank you.